ఇప్పుడు సాధకులంగా నియామకం. ఇప్పుడు ఈ నియామకం అనే పదముకి రెండు అంశములు స్పష్టంగా చెప్పుకుందాం. నియామకం అనేది ఎట్లా ఉందంటే సృష్టి అన్నటువంటి బేసిక్ ఆధార స్వరూపం, ఆధార స్వరూపానికి ఆధార స్వరూపం అన్నట్టుగా నియామకం. ఈ నియామకం ఇంకొక అంశంలో ఎట్లా వస్తుందంటే, మామూలుగా ఆధారం అంటే ఆస్మతో ధార్యతే ఇది ఆధార అని. అంటే స్మృతి అనే మాట వచ్చేటప్పటికి మళ్ళీ ఇందా చెప్పుకున్నట్టుగా ఎవరో మనుషులు వాడి యొక్క స్మృతి అని అర్థం కాదని చెప్పుకున్నాం. సృష్టి అంటేనే స్మృతి. దేని యొక్క స్మృతి? ఉనికిని గ్రహింపు అన్న వ్యక్తీకరణ తనలో తాను, దాన్ని ఏమంటారంటే షఫ్లింగ్ అని అర్థం కాకుండా దాన్ని శోధన అనే, శోధన అంటే మళ్ళీ వెతికి తీసుకోవడానికి అన్నట్టుగా అర్థం వస్తుంది. కనుక తనలో తనకే అన్నటువంటిది సమన్వయంగా తనలో తనకే సమన్వయం చేసుకోవటం. ఈ మాటను మనం తెలుసుకోకుండా ఏదైనా తప్పు చేసి నీలో నీవే శోధన చేసి చూసుకో. చాలా బాగా మనం ఇది ఎంతో చాలా గొప్ప బోధ చేసినట్టుగా చెప్తాం. తనలో తనకే అవగాహన అయ్యి తనలో తన దర్శనం చేసేంత లోపు చేస్తే కానీ తనకు అర్థం తెలియకుండా మాట్లాడే మాటలు ఆదర్శమని ఆలోచన, ఈ పదములన్నీ కూడా ఆస్మతో లోచతే ఆస్మతో పశ్యతి, స్మృతిలో దర్శనం చేయి. ఆలోచన చేశారంటే స్మృతిలో దర్శనం. స్మృతిలో ఏముంది? సచ్చిదానందములు ఉంది. ఒక విషయం గురించి ఆలోచన చేశారంటే విషయమేమో విపరీతంగా గంతులు పెట్టిస్తుంది. స్మృతిలో ఏముంది? సచ్చిదానందములు ఉంది. కనుక సచ్చిదానందముల స్వరూపంగా చేసినప్పుడు, సచ్చిదానందములుగా ప్రవర్తింపజేసినప్పుడు ఈ సచ్చిదానందములతో ఆ విషయం యొక్క విషయాన్ని పోల్చుకో. అది ఆలోచన అంటే. పోల్చుకున్నప్పుడు ఏం తెలుస్తుంది? అదేమో కుదురుగా ఉంది, ఇదేమో చిందరవందరగా అస్తవ్యస్తంగా ఉంది. కనుక దాని నుంచి ఎట్లా తప్పుతావు అంటే నీకు గబుక్కున తెలిసిపోతుంది నీ స్మృతిలో ఉన్నది అన్నమాట. దాన్ని మనం ఎంతవరకు చేసుకుంటున్నాం, దానివల్ల నాకెంత లాభం వస్తుంది అంతదాకానే ఆలోచన పెడుతున్నాడు. నీకేం వస్తుంది చూసుకోరా. అక్కడ ఆలోచన స్మృతి అంత దాకా వెళుతుంది, దాని యొక్క నిజ రూపానికి వెళ్ళటం లేదు, సచ్చిదానంద స్వరూపం దాకా వెళ్ళటం లేదు. కానీ అక్కడ ఏం చూపిస్తుంది? తనకు ఎంత దాకా వస్తుందన్నమాట వచ్చేటప్పటికి తనకు అనే పదము తను తెలియకుండానే ఇట్లా గ్రహింపబడని పూర్వముగా, గ్రహింపబడిని పూర్ణముగా ఆధారమైంది. అమీబా దగ్గర నుంచి, అమీబా చేసేటువంటి చిన్న చిన్న ప్రవర్తన దగ్గర నుంచి కూడా ఉనికి యొక్క అభ్యాసం మనకు జరిగింది. ఎంతో అభ్యాసం చేస్తే కానీ మానవ జన్మ ఎత్తడానికి కాదు. చేయగా చేయగా తనలో తాను అన్న అంశానికి కొంచెం అందుకని చెప్పుకుంటాం, మనస్సుతో మనుగడ సాధించేవాడు మనిషి. ఇది నియామకం.